Welcome to M T V news. మీ గలమే మా ఆయుధం. నేర పరిశోధన సత్వరమే పూర్తి చేయడానికి పోలీసులు చర్యలు తీసుకోవాలని, అందుకు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించుకోవాలని DGP జితేందర్ ఆదేశించారు. మహబూబ్నగర్ పట్టణంలోని పోలీస్ ప్రధాన కార్యాలయంలో శుక్రవారం మహబూబ్నగర్, నారాయణపేట జిల్లాల పోలీసు అధికారులతో ఆయన సమీక్ష నిర్వహించారు. పోలీసు ప్రధాన కార్యాలయంలో అధునాతన కమాండ్ కంట్రోల్ రూమ్లను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా DGP మాట్లాడుతూ ఉమ్మడి జిల్లాలోని పోలీస్ స్టేషన్లను బలోపేతం చేస్తామన్నారు. పోలీసులు క్షేత్రస్థాయికి వెళ్లి ప్రజలతో సత్సంబంధాలను మెరుగుపరుచుకోవాలని ఆయన సూచించారు. పోలీసు శాఖను మరింత పారదర్శకంగా మార్చడానికి కృషి చేయాలని సూచించారు. ఎలాంటి విపత్కర పరిస్థితులు వచ్చినా పట్టుదలతో పోలీసులు పనిచేయాలని కోరారు. రహదారి భద్రతపై ప్రత్యేక దృష్టి సారించాలని, జాతీయ రహదారిపై ఎక్కడెక్కడ బ్లాక్ స్పాట్లు ఉన్నాయో గుర్తించి ప్రమాదాలు జరగకుండా తగు జాగ్రత్తలు చేపట్టాలని అన్నారు. దొంగతనాలు జరగకుండా పోలీస్ పెట్రోలింగ్ సక్రమంగా నిర్వహించాలన్నారు. సిబ్బంది తమకు కేటాయించిన ప్రాంతాల్లో నిరంతరం నిఘా పెట్టాలన్నారు. పోలీస్ స్టేషన్లో నమోదైన కేసులను త్వరగా పరిష్కరించడానికి చర్యలు తీసుకోవాలని సూచించారు. తెలంగాణ, ఛత్తీస్గఢ్ రాష్ట్ర సరిహద్దుల్లో నిరంతరం అప్రమత్తంగా ఉన్నామని, మావోయిస్టుల కదలికలపై పూర్తి నిఘా పెట్టినట్టు DGP జితేందర్ తెలిపారు. మహబూబ్ నగర్లోని పోలీసు ప్రధాన కార్యాలయంలో శుక్రవారం సాయంత్రం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. దక్షిణ బస్తర్లో ఎన్కౌంటర్ నేపథ్యంలో భద్రతను కట్టుదిట్టం చేశామని తెలిపారు. ఆయా జిల్లాల ఎస్పీలు జానకి, యోగేష్ గౌతమ్ తమ ప్రాంతాల్లో నిర్వహిస్తున్న శాంతి భద్రతల నిర్వహణ, కేసుల పరిష్కారం, నేరాల పరిశీలన, పర్యవేక్షణ, పోలీసుల ప్రతిభను ప్రజెంటేషన్ ద్వారా DGP జితేందర్కు వివరించారు.
మహబూబ్ నగర్ జిల్లా తర్వాత నారాయణపేట్ జిల్లాకి రివ్యూ కోసం మహబూబ్ నగర్కి రావటం జరిగింది. నాతో సహా I G multizone two, D I G Gadwal range, S P Mahabubnagar, S P Narayanpet and all officers of Mahabubnagar district, Narayanpet district వచ్చారు. చాలా డీటెయిల్డ్గా రివ్యూ జరిగింది. దాంట్లో ఆల్ క్రైమ్స్ మీద రివ్యూ చేసాము. Murder, dacoity, robbery, H Bs, thefts, hurt, accidents, all కేసెస్ క్రైమ్లో మన రివ్యూ చేయటం జరిగింది. బోత్ the districts చాలా బాగా చేస్తున్నారు. Both the S Ps are doing well and staff also doing well. మన కొన్ని సలహాలు ఇవ్వటం జరిగింది. అది ఆల్ ఆఫీసర్స్ నోట్ డౌన్ చేసుకున్నారు. ఇది మన యాక్సిడెంట్ ఎట్లా తగ్గించాలి, కొన్ని థెఫ్ట్స్లు ఎట్లా తగ్గించాలి, హెచ్బీస్ ఎట్లా తగ్గించాలి, ప్రివెన్షన్ ఎట్లా చేయాలి, తర్వాత డిటెక్షన్లో ఎట్లా చేయాలి, all whatever instructions were there అది ఇవ్వటం జరిగింది. అందరూ ఆఫీసర్స్ నోట్ చేసుకున్నారు. మన మన సైడ్ నుంచి ఒక అష్యూరెన్స్ సిటిజన్స్కి ఇస్తున్నాము దట్ మన ఇద్దరు బోత్ జిల్లాలో మన్ మంచి పోలీసింగ్ స్టాండర్డ్స్ చేస్తారు. తర్వాత కొన్ని థెఫ్ట్లు కానీ కొన్ని యాక్సిడెంట్స్ కూడా తగ్గిపోతాయి. దాంట్లో యాక్సిడెంట్స్ కోసం ఒక district level road safety review meeting ఉంటుంది. సో అది కూడా ఇప్పుడు రెడ్ రెగ్యులర్గా చేస్తున్నారు. దానిలో కలెక్టర్ కానీ, ఎస్పీ కానీ, తర్వాత ఆర్టీఓ కానీ, R and B department, national highway department అందరూ వస్తారు. కోఆర్డినేషన్తో పని చేసి యాక్సిడెంట్లో ఇది మన బ్లైండ్ స్పాట్స్ ఉంటే కానీ, బ్లాక్ స్పాట్స్ ఉంటే కానీ, హాట్ స్పాట్స్ ఉంటే కానీ అది దానికి అటెండ్ చేసి కొంచెం ఇన్సిడెంట్ తగ్గిపోతాయి. తర్వాత బెటర్ ఎన్ఫోర్స్మెంట్ కోసం కూడా కొన్ని కేసెస్ రిజిస్టర్ చేస్తున్నారు. లైక్ డ్రంక్ డ్రైవింగ్ అని, తర్వాత హై స్పీడ్లో పోవటం, విదౌట్ హెల్మెట్ పోవటం, తర్వాత ఫోన్లో మాట్లాడటం, ఇట్లా సేఫ్టీ రిలేటెడ్ ఎన్ఫోర్స్మెంట్ కూడా చేస్తున్నారు. ఇది కూడా ఇంకా ఎక్కడెక్కడ ఇంకా చేయాలి, ఎక్కువ చేయాలి, అది కూడా ప్లాన్ చేస్తున్నారు. Overall functioning of both the district is good. There is always scope for improvement. తర్వాత డెఫినెట్గా I'm very confident the both districts will further improve. And nothing alarming was seen in the review meeting. All parameters are on right side. Thank you.
మరిన్ని తాజా వార్తలకై మా ఎంటీవీ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మహేష్, ఎంటీవీ న్యూస్, మీ గలమే మా ఆయుధం.